హాయ్ అండి, నేను మీ శివాని. ప్రజెంట్ మనకి మిర్చి తోటలో నల్లి ఎర్రనల్లి బాగా అటాక్ చేస్తుంది. దానివల్ల కొసలు మాడిపోతున్నాయి. దానికి మనం ఏం చేయాలి, ఏ మందులు వాడుకోవాలి, ఏ కాంబినేషన్ మనకి బాగా మంచి రిజల్ట్స్ ఉన్నాయి అంటే ఫస్ట్ మనం డిసైడ్ తీసుకోండి. డిసైడ్ ధనుకోవాలి. డిసైడ్ మనకి ఎకరానికి వచ్చేసి అర కేజీ, ఎకరానికి వచ్చేసి అర కేజీ డిసైడ్ తీసుకోండి. దాంతోపాటుగా ఎండూరర్, ఎండూరర్ వచ్చేసి నాలుగు వందల ఎంఎల్, డిసైడ్ అర కేజీ, అలానే ఎండూరర్ నాలుగు వందల ఎంఎల్ తీసుకోండి. ఫస్ట్ స్ప్రేగా చేయండి, మొదటి స్ప్రే. దీంతో పాటు ఏమైనా కలుపుకోండి, న్యూట్రియంట్స్ కలుపుకోండి. లేదా డిసైడ్ అర కేజీ, ఎండూరర్ నాలుగు వందల ఎంఎల్ తీసుకొని ఫస్ట్ స్ప్రే చేయండి. కత్త నీళ్లు మన చేతిలో తేమ ఉంటే బాగుంటుంది. సో నీళ్లు ఉన్నప్పుడు ఈ రెండు కాంబినేషన్ చేయండి. డిసైడ్ అర కేజీ, అలానే ఎండూరర్ వచ్చేసి నాలుగు వందల ఎంఎల్ ఫస్ట్ స్ప్రేగా చేయాలి. చేస్తే మనకి కొసలు మాడుతూ అక్కడితో ఆగిపోతాయి, బాగుంటుంది. సో దాంతో అయిపోయిన ఫస్ట్ డోస్ అయిపోయినాక నెక్స్ట్ మూడు రోజులు అయిన తర్వాత ఏం చేయాలి మనం, అమ్మనే త్రీ డేస్ తర్వాత జోల్టు, గరుడ వాళ్ళది జోల్ట్ అండి, ఓకేనా. గరుడ వాళ్ళ జోల్ట్ ఉండిద్ది. ఈ జోల్ట్లో మనకి వచ్చేసి బైఫింత్రిన్ అంటే దోమ పనిచేస్తుంది, అలానే ఫినజాక్పిన్ ఉంది, అంటే మిజిస్టర్లో ఉన్న మందు ఉంది దీంట్లో. ఆ వంత వాళ్ళు ఏంటంటే మనకి చాలా వాటికి అన్ని రకాల నల్లుల మీద పనిచేస్తుంది, దోమ మీద పనిచేస్తుంది. నల్లికి అది అటాక్ ఎక్కువ ఉంది కాబట్టి దీంతో పాటుగా రెండో డోసు జోల్టుతో పాటుగా మనం అబాసిన్ తీసుకోండి. అబాసిన్ వచ్చేసి నూట ఇరవై ఐదు ఎంఎల్ తీసుకోండి. జోల్టు రెండు వందల యాభై ఎంఎల్ ఎకరానికి, అలానే అబాసిన్ నూట ఇరవై ఐదు ఎంఎల్ ఎకరానికి తీసుకొని ఎమ్మంటే మూడో తర్వాత ఈ రెండు స్ప్రే చేయండి. ఈ రెండు స్ప్రే చేస్తే మీ కొనలం కొసల మాట ఎంత ఎలా ఉన్నా కానీ ఈ రెండో డోసు కంట్రోల్ అవుతుంది, అయిపోతుంది. ఒకవేళ అవ్వలేదు అనుకోండి, మనం మూడు డోస్కి వెళ్ళాలి. మూడు డోస్ వచ్చేసి మన గరుడ వాళ్ళ జానీ దొరుకుతుందండి. గరుడ వాళ్ళ జానీ, జానీ తీసుకోండి. జానీ వచ్చి ఎకరా రెండు వందల ఎంఎల్, దాంతో పాటుగా ఫాస్మిట్, ఫాస్మిట్ ఎకరానికి వచ్చేసి నాలుగు వందల ఎంఎల్. ఒకవేళ ఫాస్మిట్ లేకపోతే పిఏ వాళ్ళది క్లారెట్ ఉంటుందండి. ఆ క్లారెట్లో కూడా మంచికి మనకి ఇథియాన్ ఉంటుంది, అలానే ఓషన్ టెక్నికల్ ఉంటుంది. సో మనకి జానీ రెండు వందల ఎంఎల్, దాంతోపాటుగా క్లారెట్ లేదా ఫాస్మిట్, ఫాస్మిట్ వచ్చేసి మనకి ఎకరానికి వచ్చేసి నాలుగు వందల ఎంఎల్ తీసుకోండి. అలానే జానీ వచ్చేసి రెండు వందల ఎంఎల్. ఈ రెండు వేయటం వల్ల మీకు నల్లి అనేది బాగా కంట్రోల్ అయిపోతుందండి. ఈ మూడు డోసులోని మాక్సిమం అందరికీ తగ్గిపోద్దండి. కొంతమంది ఫస్ట్ డోసులో అయిపోద్ది, కొంతమంది రెండో డోసులో అయిపోద్ది, కొంతమంది మూడు డోసులు అయిపోద్ది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నాకు కాంటాక్ట్ అవ్వండి. నల్లి అనేది చాలా తొందరగా తగ్గించుకోండి, లేదంటే చాలా స్ప్రెడ్ అయిపోతుంది. Thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ నా ఛానల్ని.